ఏది విత్తుతే అదే పంట కోస్తాం. మంచి విత్తుతే మంచి పంటను కోసుకుంటాం, చెడును విత్తుతే చెడు పంటను కోసుకుంటాం. మనము మంచితనాన్ని పంచితే మనము మంచితనాన్ని మనము అనుభవిస్తాం. మనలో చెడుతనం ఉంటే దాన్ని మనము ఇతరులకు పంచితే అదే మరల మన జీవితంలోకి చెడే మన జీవితంలోనికి వస్తుంది. కాబట్టి మనము ఏది విత్తుతామో ఆ పంటనే కోస్తాం. ఒక రాజు ఉన్నాడు, అతడు అహాబు అనబడినటువంటి ఒక రాజు. రాజు అన్న తర్వాత ఏ కొరతలు ఉండవు, అన్నీ సమృద్ధిగానే ఉంటాయి. అంతా సమృద్ధిగా ఉంది ఈ యొక్క రాజుకు. అయితే ఆయనకు సమీపములో ఆయన పొలానికి ఆనుకొని ఒక ద్రాక్ష తోట ఉంది. నాబోతు అనబడినటువంటి వాడు పేదవాడు, అతనికి ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ తోట ఈ అహాబు రాజుకు ఆనుకొనే ఉంది. ఇంత ఉంటే ఈయనకు ఏమి పుట్టిందయ్యా అంటే ఆ యొక్క నాబోతు దగ్గరికి వచ్చి, నీ తోట కూడా నాకు ఇయ్యి, నాకు కూరాకుల కోసం కావాలా. ఈయనకు ద్రాక్ష తోటేమో బ్రతుకు తెరువు, ఆయన బ్రతికేది ఈ పేదవాడు, ఈ నాబోతు అనబడినటువంటి వ్యక్తి, దేవుని ఎడల భయం కలిగిన వ్యక్తి, దాని మీదనే ఆధారపడుతున్నాడు. అతి అతని యొక్క పిత్రార్జితం, అతని పూర్వీకుల ఆస్తి, ఆ తోట మీద ఇతను జీవనోపాధి గడుపుతూ ఉన్నాడు ఈ నాబోతు అనబడినటువంటి వాడు. అయితే ఈ యొక్క రాజు అంటాడు, ఒరే నాయన, నీ బతుకు తెరువు తర్వాత సంగతి, నాకు కూర తోట కావాలరా, నేను కూరాకులు వేసుకోవాలా, తోటకూర, ఆ కూర, ఈ కూర, గోంగూర, ఇవన్నీ నాకు కూరాకులకు కావాలా, నాకు కూర తోటకు నాకు అది ఇచ్చేయమన్నాడు. ఈయనంటాడు, రాజా నీకు నమస్కారం, నేను అలా ఇవ్వడానికి నేను నా బ్రతుకు, నా నా కుటుంబము, నా పిల్లలు మేము దీని మీదనే ఆధారపడి ఉన్నాము కదయ్యా, దయచేసి ఇది నా యొక్క పి పిత్రార్జితము కాబట్టి నా పూర్వీకుల ఆస్తి, నా పూర్వీకులు మా యొక్క పూర్వీకులు నాకు బ్రతుకు తెరువు కోసం నాకు ఇది ఇచ్చారు, నేను దీని మీదనే నా కుటుంబము, నా పిల్లలు మేము బ్రతుకుతున్నామయ్యా, దయచేసి ఏమనుకోబాకయ్యా, నేను ఇయ్యలేనయ్యా, నాకు అది లేకపోతే నా కుటుంబము ఆ బజార్ను పడిపోతుందయ్యా, ఏ మాకు ఏమైపోతామో తెలియదయ్యా అని అంటే అతను ఏం చేశాడంటే కోపగించుకున్నాడు. కోపగి ఇంత ఉంది కదా, అతన్ని ఒక్కడిది వదిలేసి ఉండొచ్చు కదా, అతనికి రాజు కదా, ఏ కొరత లేవు కదా, జీవనోపాధంతో ఈ యొక్క నాబోతుకు అనబడినట్టు ఈ వ్యక్తికి అదే కదా ఆధారము, అయినా అది లేదని చెప్పి ఇక మూతి ముడుచుకొని ఇంటికి పోయి చెర్రు బుర్రు అంటున్నాడంట. ఇంట్లో చెర్రు బుర్రు అంటా ఉన్నాడు, అన్నం తినడం లేదు, ముడుచుకొని పండుకున్నాడంట. పండుకున్నాక భార్య వచ్చింది. ఈ భార్య ఆయన కంటే రెండాకులు ఎగరేసేదన్నమాట. ఆమె పేరు యెజెబెలు. ఒకప్పుడు వేశ్యఈమ.
ఏందయ్యా, ఏంది ఏంది అటు పండుకున్నావు, ఏంది నీ కథ, ఏంది అట్లున్నావు, ఏంది అది ఇది అని అన్నది. ఏంది అట్టిట్టున్నావు, అట్టా ఇట్టా అని అన్నది. అప్పుడు ఆయన అంటాడు, ఆ వాడున్నాడు కదా, వాడు నాబోతుగాడు, వాడికి ఆ ద్రాక్ష తోటను అడిగితే నాకు మన కూర తోటకి ఇవ్వమంటే వాడు ఇయ్యలేదే అని అంటే, ఓ అంతేనా అనమాట మనకున్నాడు, అదేముందయ్యా పెద్ద ఇది, వాడు ఎట్ట తెచ్చుకోవాలో మనకు తెలుసు అని అని చెప్పి కొంతమందిని పిలిపించి అబద్ధ సాక్ష్యానికి నిలబెట్టింది. అందరి చేత ఇప్పుడు అతన్ని కొట్టించి రాళ్లతో కొట్టి చంపించేసింది ఆమె. అప్పుడు ఈయన లేచాడు సంతోషంగా ఆ తోటను శుభ్రం చేసుకోవడానికి. ఆహాహా, ఇక నాదైపోయింది, ఇక నన్ను అడిగే దిక్కు లేరు, వాడు చచ్చాడు, ఇక నాదే అనుకుని ఆనందంగా దాన్ని సేద్యం చేయించుకోవడానికి ఆ తోటలోకి వచ్చేసరికి దైవజనుడైనటువంటి ఏలియా ఆ తోటలోనికి వచ్చాడు. కొట్టండి చప్పట్లు ఇప్పుడు ఒకసారి. రోయ్, నీ యొక్క అహంకారాన్ని బట్టి నువ్వు రాజుననుకొని నువ్వు ఈ విధంగా విర్రవీగి ఒక నీతిమంతుణ్ణి చంపుతావా? నువ్వు ఒక నీతిమంతుణ్ణి చంపుతావా? అతడు చంపగా అతని యొక్క రక్తం వచ్చి కుక్కలు నాకుతా ఉన్నాయి, నాకుతా ఉన్నాయి. ఏ విధముగా ఆ నీతిమంతుని రక్తము కుక్కలు నాకుతున్నాయో కొద్ది రోజులలో నీ రక్తము కూడా ఈ కుక్కలు నాకొనుగా కానీ శపించేశాడు. ఈయన ఎప్పుడైతే ఆ మాట పలికాడో వాయబ్బ శాన్లే అన్నట్టుగా లెక్క లేకుండా వెళ్ళిపోయాడు. రాజు కదా, రాజు కదా. అతన్ని గద్దించినప్పుడు లోబడే తత్వం అతనిలో లేదు. ఈ దైవ సేవకుడు గద్దించినప్పుడు లోబడితే క్షమ క్షమించబడేవాడేమో. దావీదు ఒకప్పుడు పాపం చేసినప్పుడు వెంటనే నన్ను క్షమించయ్యా అని చెప్పి ఆ దైవజనుడి ముందు సాగిలపడి నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, తప్పు చేశాను, నాకు అర్థమైపోయింది, నువ్వు చెప్పింది అర్థమైపోయింది అని చెప్పి క్షమాపణ కోరితే దేవుడు వెంటనే ఆయన క్షమించాడు. చప్పట్లు కొడదాం ఒకసారి. దైవజనుడు చెప్పిన మాటకు లోబడితే క్షమాపణ దొరికేది. కానీ ఇక్కడ అహాబు వాయబ్బ చాలా పో అన్నాడు. నీ ఎట్టోళ్ళ మచ్చు చూసినా పో, ఓ పోదువా అని లెక్క చేయకుండా లెక్క చేయలేదు దైవజనుని మాటను. కొద్ది రోజులైన తర్వాత యుద్ధము వచ్చింది. యుద్ధానికి బోధం పమ్మని చెప్పి అని వాళ్ళు యుద్ధానికి సన్నద్ధులై బయలుదేరుతా ఉన్నారు. ఈ యొక్క అహాబేమో మారు వేషం వేసుకున్నాడు సైనికుల్లాగా. మారు వేషం వేసుకుని యుద్ధానికి వచ్చారు అందరూ. అరే, అరే, అసలు ఇజ్రాయెల్ రాజు ఎక్కడున్నాడు రా, ఎక్కడున్నాడు రా ఈ యొక్క అహాబు అనవాడు అని అంటే, మారు వేషంలో ఉంటే సైనికులలో ఒకడు నా విల్లు బాగా పనిచేస్తుందా లేదా, విల్లు పనిచేస్తుందా లేదా అని సరిసే ట్రైల్ వేస్తున్నాడంట. ట్రైల్ వేస్తుంటే అసలు రాజాడుండో తెలియదు అహాబు, సంపాలని కాదు, ఆ గుర్రి చూడకనే పడిందంట. అది ఆదల బాధల తప్పిపోయి మారువేషములో ఉన్నటువంటి అహాబు రాజు మెడలో పడ్డదంట. కొడదామా చప్పట్లు.
అతను తప్పించుకోవాలనుకున్నాడు కానీ దేవుని చేతిలో నుంచి తప్పించుకోలేకపోయాడు. హల్లెలూయా. గురి చూడకనే అతను ఊరికే సరి చేసుకుంటున్నాడు. సరి చేసుకుంటుండగానే వెంటనే అతని కీళ్ళలో ఇక్కడ పడిందంట ఈ యొక్క అంబు వెళ్ళిపోయి దెబ్బకి అక్కడ చచ్చిపోయాడు. చచ్చిపోతే అతని యొక్క రథాన్ని కడుక్కోవడానికి నీళ్ళ దగ్గరికి వస్తే ఏ స్థలంలోనికైతే నాబోతు రక్తము నాకాయో అదే పొజిషన్లో ఇప్పుడు అహాబు రాజు యొక్క రక్తాన్ని కూడా అదే స్థలంలోనికి రథము రాగా ఆ రక్తాన్ని కుక్కలు నాకుతున్నాయి. స్తోత్రం చెప్పండి ఒకసారి. దైవజనుడు చెప్పిన మాట నెరవేరింది, తూచా తప్పకుండా ఖచ్చితంగా నెరవేరింది. అంటే ఇతను కీడు విత్తాడు, ఇప్పుడు కీడునే పంటను కోశాడు. స్తోత్రం చెప్పండి. ఒకరిని చంపాడు, ఇతను చంపబడ్డాడు. నీతిమంతుని చంపాడు, ఇతను చంపబడ్డాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏది విత్తుతామో అదే పంటను మనము కోస్తాం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనలో ప్రేమ ఉంటే ఇతరుల ద్వారా మనం ప్రేమించబడతాం. మనం ఇతరులను ప్రేమిస్తే వారు మనల్ని ప్రేమిస్తారు. మనం ఇతరులను దూషిస్తున్నప్పుడు వారు కూడా మనల్ని దూషిస్తారు. కాబట్టి వారి ఎడల మనం ఎలాగుంటున్నాం, మనం ఎలా వారిని ద్వారా ఆశిస్తున్నాం. ఒకసారి నాకు ఒకసారి ఒక్కోసారి అనిపిస్తుంది, మనము చుట్టాలు మన ఇంటికి వచ్చినారనుకుందాం, వ్యక్తులు మన ఇంటికి, అతిథులు మన ఇంటికి వచ్చినారు అనుకుందాం. వచ్చినప్పుడు వాళ్ళను మనం ప్రేమిస్తే నీళ్ళు తాగండి, టీవీ టీ తాగండి, లేకుంటే అన్నం తినండి అని చెప్పి వాళ్ళను మంచిగా మర్యాదగా గిన మనం ప్రేమిస్తే వాళ్ళు కూడా ఏం చేస్తారు, మనం వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళు కూడా చెప్పండి, వాళ్ళు కూడా అలాగనే మర్యాద ఇస్తారు. అవునంటారా కాదంటారా? వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు పట్టించి పట్టించుకున్నట్టుగా వచ్చినవా, బాగున్నావా, అట్టనా, సరే సరే అని నిలబెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను నిలబెట్టి వాళ్ళకు మంచినీళ్ళు లేకుండా, వాళ్ళకు టీ తాగుతావా కాఫీ తాగుతావా అనకుండా, అన్నం తింటావా అనకుండా వాళ్ళను మనం పట్టించుకోకపోతే మనము వాళ్ళ ఇంటికి ఆడికి పోయినప్పుడు వాళ్ళు పట్టించుకుంటారా చెప్పండి? ఏం వాళ్ళకన్నా సిగ్గు లేదు? నీకేనంతలా సిగ్గు? నీ ఇంటికి వచ్చినప్పుడు అతిథిని ప్రేమిస్తే వాళ్ళ ఇంటికి నువ్వు పోయినప్పుడు, నువ్వు అతిథిగా అతిథిగా పోయినప్పుడు ప్రేమిస్తారు. స్తోత్రం చెప్పండి ఒకసారి. కొంతమంది అట్ట కాదు, మమ్మల్ని కూర్చోమని కూడా అనలే, నీళ్ళు తాగుతామని కూడా అనలే, వందనాలు కూడా చెప్పలే. నువ్వు చెబుతుండవా? నువ్వు చెబుతుండవా? నీకట్టే విలువిస్తారు. నువ్వు నువ్వు విలువిచ్చి విలువ పొందుకో. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇతరులను ప్రేమించి ఆ ప్రేమను పొందుకో. నువ్వు ఏది విత్తుతావో అదే పంటను కోస్తావు.